దేశవ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. ఇప్పటికే కశ్మీర్, సిమ్లా మీదుగా హిమాలయాల వరకు విస్తరించాయి. 2 లేదా 3 రోజుల్లో నైరుతి రుతుపవనాలు దేశమంతా విస్తరిస్తాయని భారత వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. సాధారణం కంటే 15 రోజుల ముందుగానే రుతుపవనాలు వచ్చినట్లు ఐఎండీ తెలిపింది. రుతుపవనాల ప్రభావంతో ఉత్తర కోస్తాలో 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు పేర్కొంది. సుమారు గంటకు 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అంచనా వేస్తోంది. మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని విశాఖ వాతావరణ శాఖ అధికారి రూపా హెచ్చరించారు.
ఉత్తరాంధ్ర, దక్షిణ ఒరిస్సాకు ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం, నైరుతి బంగాళాఖాతాన్ని ఆనుకొని ఉన్న ప్లేస్లో ఆనుకొని ఉన్న ప్రాంతంలో ఒక ఆవర్తనం స్టార్ట్ అయిందండి. ఇది భూ ఉపరితలానికి 5.8 to 7.6 kilometres ఎత్తు వరకు ఆవరించి ఉంది. ఇది సౌత్కి టిల్ట్ అయి ఉన్నది. దీని ప్రభావం వలన రాష్ట్రం అంతా చాలా చోట్ల ఉరుములతో ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉంది. 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం నార్త్ కోస్టల్ ఉత్తరాంధ్రలో పడే అవకాశం ఉంది. దీని ప్రభావం వల్ల విండ్స్ కూడా మనకి కోస్తా వెంబడి విండ్స్ కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి. 40 నుంచి 50 కిలోమీటర్ల వరకు, అప్పుడప్పుడు గస్టింగ్ టు 60 కిలోమీటర్స్ వరకు విండ్స్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఉత్తర కోస్తాలో ఫిషర్మ్యాన్కి అప్రమత్తంగా ఉండమని చెప్పి ఇవ్వడం జరిగింది.